కాకినాడ నగరంలో ఆస్తి పన్ను, కుళాయి పన్ను మరియు ఖాళీ స్థలాల పన్నుల మొండి బకాయిలను తక్షణం వసూలు చేసేందుకు ప్రత్యేక డ్రైవ్ చేపట్టాలని నగరపాలక సంస్థ ఇన్ఛార్జ్ కమిషనర్ కెటి సుధాకర్ అధికారులను ఆదేశించారు. కాకినాడ స్మార్ట్ సిటీ సమావేశపు హాల్లో సచివాలయ ఉద్యోగులు, రెవెన్యూ సిబ్బందితో జరిగిన సమావేశానికి డిప్యూటీ కమిషనర్ కె శ్రీనివాస్ అధ్యక్షత వహించగా, కమిషనర్ సుధాకర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నగరంలో దాదాపు నలభై కోట్ల వరకు మొండి బకాయిలు పేరుకుపోయి ఉన్నాయని, వీటి వసూళ్లను వేగవంతం చేయడానికి ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఉద్యోగులు తమ రోజువారీ పనులతో పాటు పన్ను వసూళ్లపై ప్రత్యేక దృష్టి పెట్టి రెవెన్యూ శాఖకు సహకరించాలని సూచించారు. పన్ను వసూళ్లలో ఎటువంటి నిర్లక్ష్యం చూపకూడదని, ఈ డ్రైవ్ ను విజయవంతం చేయడంలో అందరూ సమిష్టిగా పనిచేయాలని ఆయన పిలుపునిచ్చారు. సమావేశంలో deputy commissioner K Srinivas, water works D Lakshminarayana, revenue అధికారిని శిరీష, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు, నోడల్ అధికారులు, సచివాలయ అడ్మిన్లు, ఎన్విరాన్మెంటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మీకు వాళ్ళు ఎక్కువ చేశారు, వీళ్ళు తక్కువ చేశారు, ఇదనే కంటే నాకు తెలిసి మన కాకినాడ కార్పొరేషన్ ఉన్న టీం చాలా మంచి టీము. ఏదైనా డెడికేటెడ్గా పనిచేసే టీమే ఉన్నారు. ఎవ్వరు కూడా ఒళ్ళు దాచుకునే పరిస్థితి ఏమి ఉండదు. ఖచ్చితంగా మీకు అప్పచెప్పిన పని ఖచ్చితంగా మీరు చేసే ఖచ్చితత్వంతో మీరు ఉంటారు. నాకు తెలుసు ఆ సంగతి. ఎందుకంటే అలా లేకపోతే మనకి ఇన్ని రకాల ప్రోగ్రామ్స్, ఇన్ని రకాల కార్యక్రమాలు, తర్వాత ఇన్ని రకాలైనటువంటి పనులు ఉన్నప్పుడు అన్నీ కూడా మనం ఎక్కడ కూడా మన కాకినాడ జిల్లా కానీ లేకపోతే స్టేట్లో కానీ ఎక్కడ కూడా మనం తగ్గే పరిస్థితి లేకుండా ఉన్నాం. ఈ రోజున మనకు ఈ ట్యాక్స్ కలెక్షన్ కానీ ఇంకోటి కానీ రివ్యూ చేసిన క్రమంలో అన్నిటికంటే మనం మిన్నగానే ఉన్నా కానీ ఇప్పుడు కూడా ఆ, డౌన్లో ఉన్న పరిస్థితి అయితే లేదు. ఎందుకు లేదు? మనందరం కలిసి పనిచేస్తాం, చక్కగా పనిచేస్తారు కాబట్టి అది ఉంది. అది ఓకే, నేను దానికి ఒప్పుకుంటా. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, మనం కలెక్షన్ చేయాల్సిన అమౌంట్ మనం ప్రాపర్గా కలెక్ట్ చేసుకోకపోవడం వల్ల మన యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ అనేది పడిపోతూ ఉంది. మనకి అప్పులు ఎక్కువ ఉన్నాయి. ఆ, ఏంటంటే ఇప్పుడు ప్రీవియస్గా ఉన్నటువంటి దాదాపు సెవెంటీ ఎయిట్ క్రోర్స్ దాకా మనకు డెబ్ట్స్ ఉన్నాయి కాబట్టి వీటన్నింటిని మనం తీర్చుకోవాలి ఒకటి. తర్వాత రొటీన్గా మనం మెయింటెనెన్స్ చేయాలి. మన పబ్లిక్కి ఏదైతే సర్వీసెస్ ఉన్నాయో ఈ సర్వీసెస్, తర్వాత ఎమ్యూనిటీస్, ఇవన్నీ కూడా మనం ప్రొవైడ్ చేస్తూ మనం ఇవ్వాలి. కాబట్టి మనకు డే టు డే మెయింటెనెన్స్ చేసుకోవాలన్నా, లేకపోతే మనకు ఉన్నటువంటి డెబ్ట్స్ మనం తీర్చుకోవాలన్నా ఖచ్చితంగా ఫైనాన్షియల్ స్టేటస్ అనేది మనం ఇంప్రూవ్ చేసుకోవాలి. దానికోసమనే మనం టోటల్గా మన టీం వర్క్ చేద్దామని మిమ్మల్ని అందరినీ ఇన్వాల్వ్ చేస్తున్న కారణం కూడా అదే. ఆ, ఇప్పటి వరకు యాక్చువల్గా మనం ఒక మాట అనుకుందాం. ఇప్పుడు.